Hi hello friends, welcome to my channel. ఈరోజు వినాయక చవితి సందర్భంగా నేను అత్త కూతురుతో కేసరి చేపించాను. దానికి కావాల్సినవి యాలక బుడ్డలు, ఎండు ద్రాక్ష, నెయ్యి, జీడిపప్పు, చక్కెర. నేను ఇక్కడ కేసరి రవ్వతో కాకుండా ఉప్మా రవ్వతో ట్రై చేస్తున్నాను, ఉప్మా రవ్వతో ఎలా వస్తుంది అని. సో ఉప్మా రవ్వతో రెండు గ్లాసులు, చిన్నటి టూ గ్లాసెస్ తీసుకోవాలి ఉప్మా రవ్వ. సో ముందు మనం స్టవ్ని ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి, ప్యాన్ వేడైన తర్వాత నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత అందులోకి నేను చూపించాను కదా జీడిపప్పు, ఎండు ద్రాక్ష, అవి యాడ్ చేయాలన్నమాట. అవి కొంచెం వేగనివ్వాలి. వేగించిన తర్వాత అవి ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకి కానీ సపరేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ని నెయ్యి వేసి కొంచెం ఉప్మా రవ్వ ప్యాకెట్ అనేది ఉప్మా రవ్వ అనేది వేయాలన్నమాట. మనం టూ గ్లాసెస్ తీసుకున్నాం కదా, సో అది వేసేయాలి. సో అది మనం పచ్చిగా ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం వేస్తే ఆ పచ్చి వాసన అనేది పోతుందన్నమాట. సో అలా కలుపుతూ ఉండాలి పచ్చివాసన పోయేంత వరకు. సో అదంతా వేయించిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి కానీ ఒక బవేలోకి కానీ మనం సపరేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసి మనం టూ గ్లాసెస్ అయితే ఉప్మా రవ్వని తీసుకున్నాం కాబట్టి మనం ఫోర్ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోవాలి. ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకొని వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత అందులోకి మనం వేయించుకు వేయించుకున్న ఉప్మా రవ్వని వేసేయాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం అక్కడ ఎందుకు అంటే ఉంటలు కట్టుకోకుండా మనం కలుపుతూ ఉండాలి. సో అట్లా స్టిఫ్గా వచ్చిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి అంటే కలుపుతూనే ఉండాలి, గడ్డలు ఏం కట్టుకోకుండా మనం కలుపుతూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో కలుపుతూ అలానే అందులోకి మనం చక్కెర, సో మనం టూ గ్లాసెస్ ఉప్మా రవ్వ కాబట్టి ఫోర్ గ్లాసెస్ చక్కెర అనేది తీసుకోవాలన్నమాట స్వీట్నెస్ కోసము. సో ఫోర్ గ్లాసెస్ చక్కెర కలిపిన తర్వాత, చక్కెర యాడ్ చేసిన తర్వాత చూడండి ఎంత లూజ్ కన్సిస్టెన్సీగా వచ్చిందో. సో అలా కలుపుతూ ఉండాలి ఏమీ గడ్డలు కట్టుకోకుండా. సో అందులోకి కలర్ వేసుకోవాలి. సో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ప్యాకెట్స్ తెచ్చుకొని మనం వేసుకోవచ్చు. సో నేనైతే కలర్ యాడ్ చేశాను, ఆరెంజ్ కలరు. సో బాగా కలుపుకోవాలి కలర్ని అంతా అన్ని దాళ్ళకి పట్టేటట్టుగా యాడ్ చే మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఉన్నాయి కదా జీడిపప్పు, ఎండు ద్రాక్ష, సో వీటిని కూడా మనం యాడ్ చేసేసుకొని కలిపేసేయాలి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు తీసేసేయాలన్నమాట. సో నేను ఇక్కడ యాలక బుడ్డలు అనేది యాడ్ చేయలేదు, మర్చిపోయాను. సో మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి కేసరి ఎలా తయారు చేసుకోవాలి అని నా స్టైల్లో నేను చేశాను ఈ విధంగా అని. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. వినాయక చవితి సందర్భంగా ఈరోజు మా ఇంట్లో స్వీట్ చేశారు.